మాకొద్దు ఈ ఉచితాలు. ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు తమ ఓట్ల కోసం ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తే చాలు అనే స్థాయి నుండి ఉచిత పథకాలు ఇస్తేనే ఓట్లు వస్తాయి అనే స్థాయికి దిగజారారు. అందుకోసం వివిధ రాష్ట్రాల్లో నేతలు తమ రాష్ట్రానికి ఆదాయం ఎంత వస్తుంది, రాష్ట్ర బడ్జెట్ ఎంత, అలాంటి ముఖ్య విషయాలు కూడా పట్టించుకోకుండా కేవలం ఓట్ల కోసం ఉచిత పథకాలు ప్రకటించడం మొదలుపెట్టారు. మొన్నటి ఏపీ జగన్ ప్రభుత్వం కూడా ఈ విధంగానే ప్రవర్తించింది. సంక్షేమ పథకాల ముసుగులో చాలా వరకు ఉచితాలు ఇచ్చుకుంటూ వెళ్లారు. అభివృద్ధి, ఉద్యోగాల కల్పన అనేది ఏ ఒక్కచోట కనపడలేదు. దీంతో రాష్ట్రం అప్పుల పాలవడమే కాకుండా ఆదాయ మార్గాలు లేక ప్రజలకి ఉపాధి లేకుండా పోయింది. దీంతో తిరగబడిన ప్రజలు వైసీపీకి ఓటమిని చేతిలో పెట్టారు. ఇదిలా ఉంటే మరోవైపు karnataka రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో congress పార్టీ ఐదు ఉచిత పథకాలు హామీలుగా గుప్పించింది. ఆ ఉచిత పథకాలు ఏంటో ఒకసారి చూస్తే, గృహజ్యోతి యోజన కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్, గృహలక్ష్మి యోజన కింద కుటుంబాన్ని నడుపుతున్న మహిళలకు నెలకు రెండు వేల రూపాయలు, మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం, పట్టభద్రులైన యువతకు నెలకు మూడు వేలు, డిప్లొమా హోల్డర్లకు నెలకు పదిహేను వందల హామీ, అన్నభాగ్య యోజన కింద బీపీఎల్ కుటుంబాలకు ప్రతి నెల ఒక్కొక్కరికి పది కేజీల బియ్యం ఇస్తామని congress ప్రకటించింది. దీంతో ప్రజలు ఒక్కసారిగా ఈ ఉచిత హామీలకు ఆకర్షితులై గంపగుత్తగా congress కి ఓటు వేసి గెలిపించారు. congress కు దాదాపు నలభై మూడు శాతానికి పైగా ఓట్లు వచ్చాయి. నూట ముప్పై ఐదుకు పైగా స్థానాల్లో congress గెలిచింది. సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిందో లేదో రాష్ట్రానికి ఆదాయం లేక చుక్కలు కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఉచితం పేరుతో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ టికెట్ పెట్టడంతో సగానికి పైగా ఆదాయానికి గండిపడింది. పురుషుల కంటే మహిళలే ఎక్కువ బస్సు ప్రయాణం చేస్తున్నారు. దీంతో karnataka ఆర్టీసీ డీజిల్ ధరలు భరించలేకపోతున్నారు. దాదాపు మూడు నెలల నుంచి ఒక్క ఆర్టీసీ సంస్థకి రెండు వందల తొంభై ఐదు కోట్ల నష్టం వచ్చినట్టుగా సమాచారం. పైగా ఆర్టీసీ ఉద్యోగులకు కొంతకాలం నుండి జీతాల పెంపు కూడా లేదు. ఈ కారణం చేత karnataka congress ప్రభుత్వం ఇరవై ఐదు శాతం మేర మహిళలకు టికెట్లు పెంచాలని నిర్ణయిస్తున్నారట. మొత్తానికి ఆర్టీసీ నష్టాల్లో ఉంటే భరించడం ప్రభుత్వం వల్ల కాదంటున్నారట. కేవలం ఈ ఉచిత పథకం ద్వారా ఆర్టీసీ సంస్థకే ఇలా ఉంటే మిగతా నాలుగు పథకాలు కూడా ఉచితాలుగానే ప్రకటించారు. ఇవి అమలు చేయడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోక భారం మొత్తం ప్రజల నెత్తిపైన వేస్తున్నారు. ఇప్పటికే karnataka రాష్ట్రంలో ఉప్పు పప్పు నుంచి పెట్రోల్ డీజిల్ వరకు, పాల ప్యాకెట్ నుండి మందు బాటిల్ వరకు, కూరగాయల నుండి మాంసం వరకు, వాటర్ బిల్, కరెంట్ బిల్, ఇంటి పన్ను, రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ట్యాక్స్ ఇలా ఒక్కటి కాదు అన్నిటిపైన ధరలు పెంచి ప్రజలకి అధిక భారంగా మారారు. ఇప్పుడు ఉచిత బస్సులు కూడా ఇవ్వలేమని మహిళలకు తేల్చి చెప్పారు. దీంతో karnataka ప్రజలు ఈ ఉచిత పథకాలు వద్దు, అధిక ధరలు భరించలేము అంటున్నారు. ఈ congress ప్రభుత్వంతో కష్టాలు వచ్చాయని బాధపడుతున్నారు.